ఏంటో నాటకాలు ఆడుతున్నావు?
ఏంటి నన్ను కొడుతున్నారంటే నేను కొట్టలేను అనుకుంటున్నారా?
నేను కొట్టలేనా? నేను కొట్టలేను.
అన్నయ్య, అమ్మ వాళ్ళు గొడవ పడుతున్నారు.
తోముతున్నా తోముతున్నా అంట్లన్నీ తోముతున్నా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇవాళ మన వీడియోలో అయితే మా ఇద్దరి మధ్యన జరిగిన ఒక రియల్ గొడవనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇది మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
అసలు ముందేమైందంటే నేను మార్నింగే లేచి పని మొదలు పెట్టాను. మా హస్బెండ్ ఇలా పడుకున్నారు.
పిల్లలకైతే స్నానం చేయించేసానండి. ఇప్పుడు టిఫిన్ పెడుతున్నాను అనమాట. టిఫిన్ వచ్చేసి రోజు బన్సీరవ్వ ఉంటుంది కదా, బన్సీరవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. సో బ్రష్ చేయించి స్నానం చేయించి అయితే ఆ గదిలో కూర్చోబెట్టాను. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ తినిపించేస్తాను. తినడానికి మా శ్రేయాంశి పాప ఎంత గోల్ చేస్తుందో, చాలా టైం తీసుకుంటుంది. దానివల్ల స్కూల్కి రోజు లేట్ అయిపోతుంది. స్కూల్ టైం చాలా అయిపోయింది. చెప్పు శ్రేయాంశి, నేను స్కూల్కి వెళ్ళి వచ్చాక మాట్లాడతాను మీతో అని చెప్పు.
నేను స్కూల్కి వెళ్ళొచ్చాక మీతో మాట్లాడతా. Bye bye.
ఇంకా పొద్దున్నే లేచి టిఫిన్ చేసి పిల్లలిద్దరిని లేపి వాళ్ళకి స్నానాలు చేయించి రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. ఇంకా వాళ్ళు వెళ్ళే 10 నిమిషాల ముందు మా హస్బెండ్ అయితే లేచి వాళ్ళని తీసుకెళ్తున్నారనమాట. ఈరోజు తన ఇంట్లోనే ఉంటున్నారు.
ఆ వంకాయ ఎక్కడ దొరికింది?
అక్కడ పడిపోయింది. అలాగే వచ్చాను కన్నయ్య.
రైట్ రా ఫస్ట్ నువ్వు కూడా,
అమ్మ, వంకాయ అక్కడ పడిపోయిందమ్మా.
నువ్వు ఇట్రా ముందు సోదా. ఆయిల్ పెట్టలేదు ఈరోజు, మర్చిపోయాను. పెట్టినా ఇంటికి వచ్చాక పెడతాను.
పెట్టు. అమ్మా పోదు. Bye bye
Bye bye.
Bye.
ఇంకా మా పిల్లలు అలా వెళ్ళారో లేదో ఇలా బకెట్తో నీళ్లు తీసుకుని నేనైతే మేడపైకి వచ్చానండి, మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పేసి. మొన్న అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మొక్కలకి వాటర్ లేక కొన్ని చనిపోయాయని చెప్పాను కదా, ఇంక ఉన్నవైనా జాగ్రత్తగా నీళ్ళు అవి పోద్దామని వచ్చాను. ఇప్పుడు నేను కిందకి వెళ్ళిన తర్వాత ముందైతే పక్క బట్టలు వేయాలి, అలాగే ఇల్లు తుడుచుకోవాలి, ఇంకా స్టవ్ క్లీన్ చేసుకోవాలి, అంట్లు తోముకోవాలి. మా పనాంటి అయితే 10 రోజులు సెలవు పెట్టారు. ఇంకా తర్వాత బట్టలు మడత పెట్టుకోవాలి, పిల్లలు వచ్చేలోపు వంట చేయాలి. మా పిల్లలు అయితే 12:30కి వచ్చేస్తారు. ఇంకా నేను నా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, కొన్ని వీడియోస్ షూట్ చేయాల్సినవి కూడా మధ్యాహ్నం నుండి అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ తలుచుకుంటుంటే నాకైతే బుర్ర పని చేయట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ అడుగుదాం అనుకున్నాను. ఇంకా తను పిల్లల్ని దింపడానికి వెళ్ళారు కదా, వచ్చిన తర్వాత అడుగుతాను, ఏమంటారో చూద్దాం పదండి.
అసలు ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి. మా హస్బెండ్ ఏమో పిల్లలు దింపేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయారు కానీ ఇంకా రాలేదు ఇంటికి. చూడండి, ఇంకా పక్క బట్టలు వేయాలి. పని మనిషి ఏమో పని మనిషి గారు ఈ లోపు 10 రోజులు సెలవు పెట్టేసింది అనమాట ఆవిడ పని ఆంటీ.
సో ఆవిడ సామాన్లు కూడా తోమడానికి రాదు కాబట్టి ఇంకా సామాన్లు కూడా తోముకోవాలి. చాలా సామాన్లు అయిపోయాయి నిన్న. ముందు పక్క బట్టలు వేసా, తర్వాత సామాన్లు ముందు పక్క బట్టలు వేసా, తర్వాత ఇల్లు తుడిచి, తర్వాత అయితే సామాన్లు తోముకోవాలన్నమాట. ఇంకేం గుడికి వెళ్ళడం, 10:30 ఆ టైం గుడికి అయితే వెళ్దాం అనుకున్నాను. వీడియోస్ కూడా పెట్టాలి కదా, మళ్ళీ వీడియోస్ పెట్టాలి, ఎడిటింగ్ ఉంటుంది, పిల్లలు వచ్చేసరికి వంట చేయాలి. ఇంకా రోజు ఇది అయిపోతుంది. ఇంకా మార్నింగ్ టైంలో నాకు ఏ పని అనుకున్నా అవ్వదు. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఎడిటింగ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ కూడా ఎడిటింగ్ ఉంటుంది, సారీ. ఈవినింగ్ ఇంకా ఏమున్నా సరే 6, 5 ఆ టైంకి అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ లోపు వీడియో షూట్ చేసుకుంటాను, ఒక్కొక్కసారి ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మేనేజ్ చేస్తూ ఉంటాను.
సరిగ్గా తుడు, గుమ్మం అంతా చెత్త చెత్తగా ఉంది.
అసలు పిల్లల్ని దింపడానికి వెళ్ళి ఇప్పటిదాకా ఎందుకు రాలేదు?
ఈరోజు ఖాళీగా ఉన్నాను కాబట్టి పనుండి బయటికి వెళ్ళాను. ఏ అని నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఖాళీగా ఉంటే ఇంట్లో పెళ్ళానికి పనుల్లో సహాయం చేయాలి, బయట తిరగడం కాదు.
నాకేంటి అవసరం, నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు చేసుకో.
నాకు ఈరోజు చాలా పని ఉంది, అసలు ఈ పని అంతా చేయడం నా వల్ల కాదు. సగం పని చేస్తే బాగుంటుంది.
అంటే ఏంటి, ఒక్కరోజు ఇంట్లో ఉంటే చూడలేకపోతున్నావా?
ఒకరోజు ఇంట్లో ఉండడం ఏంటి, నాకు ఆ ఒక్కరోజు కూడా ఉండట్లే కదా, రోజు ఏదో పనులు ఉంటున్నాయి కదా.
నాకు ఈ రోజే కదా ఖాళీ దొరికింది, నేను కాసేపు రిలాక్స్ అవ్వాలి, టీవీ చూడాలి.
ఛ, అనవసరంగా చేసుకున్నాను నిన్ను పెళ్ళి. అయ్యో పాప అది అన్ని పనులు చేసుకుంటుంది, కనీసం కొన్ని పనులు చేద్దాం జాలేనా ఉండాలి నీకు, అది కూడా లేదు కనీసం.
నాటకాలు ఆడుతున్నావు, సామాన్లు ఇస్తున్నావు, ఏం చేయాలో చెప్పు, చేసి చేస్తాను.
ఆ గదిలో బట్టలు ఉన్నాయి, ముందు మడత పెట్టేసేయండి, తర్వాత కూరలు తరిగివ్వండి చాలు.
కర్మకి నా బతుకు ఎలా ఏడింది, ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా పోయింది నాకు.
నేను చెప్పింది 2 పనులు, అది కూడా కొన్ని బట్టలు మడత పెట్టమని, కూరలు తరిగిమ్మని, అవి కూడా చేయలేరా? రోజంతా పనులు చేస్తూనే ఉంటాను కదా, ఇంకా నేను ఎడిటింగ్ కూడా చేసుకోవాలి, మరి నేనేమనుకోవాలి?
ముందెళ్ళి అంట్లు తోముకో, పనమ్మాయి రాలే కదా.
తోముతున్నా తోముతున్నా అంట్లన్నీ తోముతున్నా, తోమాలని లేకున్నా ఏడుస్తూ తోముతున్నా, నా బ్రతుకు ఏనాడు బానిసగా మారింది, ఈ పెళ్ళి అయ్యాకి నేనిలా అయ్యాను, నా కన్నీళ్లను నీటిగా మార్చి అంట్లన్నీ కడిగేస్తా. తోముతున్నా తోముతున్నా అంట్లన్నీ తోముతున్నా, తోమాలని లేకున్నా ఏడుస్తూ తోముతున్నా. ఏదో ఏడుస్తూ ఈ అంట్లన్నీ తోమేస్తున్నానే కానీ అక్కడ ఆ మహానుభావుడు మాత్రం బట్టలు మడత పెట్టలేదండో. 2 బట్టలు మడత పెట్టగానే ఫోన్ వచ్చిందంట, పక్కకెళ్ళి మాట్లాడుతూ ఇంకా జంపే జంపు. ఇంకా లోపలికి వెళ్ళి చూసిన తర్వాత మన రియాక్షన్ మామూలుగా ఉంటుందా? అసలే మండిపోయి ఉంటాము. మీరే చూడండి మరి.
అసలు మిమ్మల్ని చేసుకున్నప్పటి నుంచే నా బతుకు ఇలా తగలడింది.
ఏంటో నాటకాలు ఆడుతున్నావు?
ఏంటి నన్ను కొడుతున్నారంటే నేను కొట్టలేను అనుకుంటున్నారా?
నేను కొట్టలేనా? నేను కొట్టలేనా?
నేను ఇప్పుడే పక్క బట్టలు వేసాను. ఆగు ఆగు ఆగు. బుద్ధి లేదా? ఒక ఆడదాన్ని పట్టుకుని అలా కొడుతున్నారు. పెళ్ళమనే ప్రేమ కూడా ఉండదా?
దింపే దింపే, మహిళా సంఘాలు అందరూ వింటున్నారు కదా, దింపే, అందరినీ దింపే.
మీరు పురుష సంఘాలందరినీ దింపండి.